Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహ్యమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనం ప్రతిరోజు కూడా చక్కటి పరిహారాలకు ఏంజల్ నెంబర్స్, అలాగే లా ఆఫ్ అట్రాక్షన్ మెథడ్స్ అని, అమ్మవారి మంత్రాలు ఇలాంటివన్నీ చెప్పుకుంటున్నాం కదా. ఈరోజు అమ్మవారికి సంబంధించి ఒక మంచి కథ మీతో షేర్ చేయబోతున్నానండి. ఈ కథ విన్నవారికి నిజంగా అదృష్టం ఉంటేనే వినగలరు. అంత అద్భుతంగా అమ్మవారి కథను విన్నప్పుడు మీ జీవితంలోనే అదృష్టం తప్పకుండా కలిసి వస్తుంది. ఈ యొక్క కథ శ్రీ దేవి భాగవతంలోని జగన్మాత అనుగ్రహంతో విష్ణువు మధుకైటభులను సంహరించుట అనే ఒక కథని విందామండి. ఇక అమ్మవారికి నమస్కారం చేసుకొని ఈ కథను ఆరంభిద్దామా? పూర్వం మహాప్రళయం సంభవించి ముల్లోకాలు సముద్రంలో మునిగిపోయాయి. నారాయణుడు ఒక్కడే యోగనిద్రలో శేషతల్పంపై నిద్రిస్తున్నాడు. ఆ సమయంలో ఆయన చెవుల నుండి గులుగు జారి కింద పడింది. ఆ గులిమి ఉండలం నుండి మధుడు, కైటభులు అనే ఇద్దరు రాక్షసులు జన్మించారు. అన్నదమ్ములైన వారు సముద్ర జలాలలోనే పెరిగి పెద్దయి మహాబలవంతులయ్యారు. సముద్ర జలాల్లో తిరిగే వారి ఒకరోజు సందేహం వచ్చింది. కారణం, మనిద్దరం ఎలా జన్మించాం, మన జన్మకు కారకులెవరు, అంత ఆశ్చర్యంగా ఉందే అని చర్చించుకుంటూ ఉన్నారు. కైటభుడు అన్నాడు, మధు, మనం జన్మించడానికి, ఈ నీటిలో ఉండటానికి వెనుక ఏదో ఒక శక్తి ఉంది. ఆ శక్తియే ఈ నీటిని కూడా సృష్టించి ఉంటుంది. ఇలా అని నా బుద్ధికి తోచింది చెబుతున్నాను అని అంటాడు. అప్పుడే ఆకాశం నుండి ఒక మనోహర శబ్దం వినిపించింది. మధుకైటభులు ఇద్దరూ ఆ శబ్దాన్ని పదే పదే మననం చేసుకుంటూ మనసులో పదిలపరుచుకున్నారు. శుభ సూచకంగా ఆకాశంలో పెద్ద మెరుపు కూడా వచ్చింది. మధుకైటభులు ఇద్దరూ తమకు వినపడింది శక్తి మంత్రం అని నిర్ధారించుకున్నారు. మధుకైటభులు నిరాహారులై ఏకాగ్రత చిత్తంతో 1000 సంవత్సరాల పాటు ఆ మంత్రం జపిస్తూ తపస్సు చేశారు. మహాశక్తి సంపన్నరాలు అయింది. మహాశక్తి ప్రసన్నురాలైంది. ప్రత్యక్షమై వరం కోరుకోమంది. మధుకైటభులు ఇద్దరూ తాము కోరుకునే విధంగా స్వేచ్ఛా మరణం ప్రసాదించమన్నారు. అమ్మవారు తదాస్తు అని అదృశ్యమయ్యింది. స్వేచ్ఛా మరణం వారి చేతిలోనికి వచ్చేసరికి మధుకైటభులు ఇద్దరికి గర్వం పెరిగిపోయింది. అహంకారాలు వచ్చాయి. ఇష్టం వచ్చినట్లు సముద్రంలో క్రీడిస్తూ తిరగసాగారు. ఒకరోజు వారికి పద్మాసనంపై కూర్చుని తపస్సు చేసుకుంటున్న బ్రహ్మదేవుడు కనిపించాడు. వారు అతని దగ్గరకు వెళ్ళి తమ యుద్ధం చేస్తున్నామన్నారు. లేదంటే పద్మాసనం వదిలి పొమ్మని చెప్పారు.
బ్రహ్మదేవుడికి ఏం చేయాలో అర్థం కాక ఏం చెప్పాలో తోచలేదు. చూస్తుంటే మహాకాయులు మహాబలవంతుల్లాగా ఉన్నారే, వీరితో యుద్ధం చేసి గెలవడం కష్టం. పోనీ మంచిగా చెబుదామంటే వినేటట్లేరు. సామధాన దండోపయోగాలు పనికిరావు. భేదపాయం ఒక్కటే మార్గం. అది ఏంటో తెలియడం లేదు. ఆదిశేషుడి మీద నిద్రపోతున్న తండ్రి విష్ణుమూర్తిని లేపుతాడు. ఆయన ఈ రాక్షసుల సంగతి చూసుకుంటాడు అని తలసి విష్ణువు దగ్గరకు వెళ్ళి స్తుతిస్తూ నిద్రలేపసాగాడు. బ్రహ్మదేవుడు ఎంత లేపినా విష్ణువు మాత్రం నిద్రలేవలేదు. అప్పుడు బ్రహ్మకు అర్థమైంది అది యోగనిద్ర అని. ఆ యోగనిద్ర దేవినే స్తుతిస్తూ విష్ణువుని వదిలి వేయమని ప్రార్థన చేద్దాం అనుకుంటాడు. అనేక విధాలుగా ప్రయత్నిస్తాడు. అమ్మా జగన్మాత, యోగ నిద్రాదేవిగా విష్ణువుని నిద్రావాసుడు చేశావు. నీ శక్తి అమోఘం. మధుకైటభులు అనే ఈ ఘోర రాక్షసులు నన్ను చంపాలని అనుకుంటున్నారు. విష్ణువు వివసుడై నీ యోగ నిద్రలో ఉన్నాడు. నేను భయభీతులై ఉన్నాను. విష్ణువుని నన్ను రక్షింపమని చెప్పు. ఈ రాక్షసులను నీవే సంహరించు. ఇక నీ ఇష్టం తల్లి, నీకు ఏది నచ్చితే అది చేయి. నా మరణం వీరి చేతిలో జరగాలని నీవు అనుకుంటే నీవు అది అపకీర్తి అవుతుంది. నీవే నన్ను సంహరించు, నాకు అంతకు మించిన భాగ్యం లేదు అని బ్రహ్మ చేసిన సుత్తులకు అమ్మవారు ప్రసన్నురాలైంది. తామసీ శక్తి అయిన యోగ నిద్రలో నారాయణ్ణి వదిలివేసింది. విష్ణువులో కదలిక వచ్చింది. నిద్రాదేవి నారాయణ నేత్ర ఆస్య నాసిక బహు హృదయ వక్షస్థలం నుండి బయటకు వచ్చి ఆకాశంలో నిలిచింది. విష్ణువు ఆవలిస్తూ లేచి భయంగా నిలబడ్డ బ్రహ్మను చూశాడు. గంభీర స్వరంతో, పద్మసంభవ, తపస్సు చేయడం వదిలి ఎందుకు ఇలా వచ్చి నిలిచావు? ఏం జరిగింది? చాలా విచారంగా భయం భయంగా కనపడుతున్నావు అని అడిగాడు. అప్పుడు బ్రహ్మ నమస్కరిస్తూ, తండ్రి నారాయణ, నీ చెవి గులుగు నుండి పుట్టిన మధుకైటభులు రాక్షసులు నన్ను చంపడానికి వచ్చారు. భయపడి నీ దగ్గరకు వచ్చాను. నీవే వారిని శిక్షించి నన్ను కాపాడాలి అని ప్రార్థించి విష్ణువు అభయం ఇస్తూ, బ్రహ్మదేవ, భయపడవద్దు, వారిని నేను సంహరిస్తాను అని అంటుండగానే మధుకైటభులు అక్కడికి వచ్చారు. బ్రహ్మకు విష్ణువుకు అభయం ఇవ్వడం చూసి హేళనగా నవ్వుతూ, ఓ బ్రహ్మ, పారిపోయి ఇతనిని శరణు వేడుతున్నావా? ఈయన కళ్ళ ముందే నిన్ను చంపుతాము, తర్వాత ఇతనిని పని పడతాము. మహాసర్పం మీద కూర్చుని కులుకుతూ కూర్చుని ఉన్నాడు. మమ్మల్ని శరణు వేడుకోలేదా యుద్ధం చెయ్యి అని గట్టిగా గర్జించారు. విష్ణువు వారి ముందుకు వచ్చి, మధుకైటభులారా, ముందు నాతో యుద్ధం చేయండి, మీ గర్వమదనం అణిచివేసి సంహరిస్తాను అని యుద్ధానికి ఆహ్వానిస్తాడు. అప్పుడు ఆ రాక్షసులిద్దరూ ఆగ్రహం చెంది ముందుగా మధుడు పోరాటానికి దిగాడు. కైటభుడు నిలబడి చూడసాగాడు. మల్ల యుద్ధం జరుగుతుంది. మధుడు అలసిపోగా కైటభుడు యుద్ధానికి వచ్చాడు. ఇలా మధుడి తర్వాత కైటభుడు, కైటభుడు తర్వాత మధుడు విష్ణుమూర్తితో యుద్ధం చేశారు. బ్రహ్మదేవుడు ఆకాశంలో యోగనిద్రాదేవి ప్రేక్షకులుగా చూస్తుండగానే 5000 సంవత్సరాలు గడిచిపోయాయి. విష్ణువు ఇద్దరితో ఇలా విరామం లేకుండా యుద్ధం చేసి అలసిపోగా ఎందుకు ఇలా జరుగుతుంది అని ఒక్క క్షణం యుద్ధం ఆపాడు. మధుకైటభులు ఇద్దరు విజయగర్వం పొంది, హే విష్ణు, అలసిపోయావా? యుద్ధం చేసే ఓపిక లేదా? అయితే శరణవేడి దాసుడు అవ్వు, లేదా మా చేతిలో చనిపో అని పలుకుతారు. విష్ణువు వారితో, మీ ఇద్దరూ ఒకరి తర్వాత ఒకరు విశ్రాంతి తీసుకుంటూ పోరాడుతున్నారు. నేను మాత్రం ఒక్కడని విశ్రాంతి లేకుండా 5000 సంవత్సరాలు పోరాడాను. ధర్మయుద్ధ నియమాలు మీకు తెలియనివి కావు. అలసిన వారికి విరామం ఇవ్వడం ధర్మం. కాస్త విశ్రాంతి తీసుకుని యుద్ధం చేస్తాను, ధర్మం తప్పను అంటాడు. వారు అంగీకరించి దూరంగా నిలబడతారు. విష్ణువు దివ్య దృష్టితో మనసులో ఆలోచించగా అసలు కారణం తెలిసింది. దేవి కృపతో వారికి స్వేచ్ఛామరణం వరంగా లభించిందని. ఇంతకాలం వృధాగా యుద్ధం చేశాను, ఆ పరాశక్తినే శరణు వేడుతాను, వీరి సంహారానికి మార్గం దొరుకుతుంది అని ఆకాశం వంక చూశాడు. అక్కడ నిలబడి చూస్తున్న యోగనిద్ర మహాశక్తి కనిపించింది. ఆమెకు నమస్కరించి, నీ వరం చేత గర్వంతో చెంది మధుకైటభులు బ్రహ్మదేవుని చంపడానికి వచ్చారు. నేను 5000 సంవత్సరాలు పోరాడి అలసిపోయాను. స్వేచ్ఛామరణం వరం కల వీరిని సంహరించే మార్గం నీవే చెప్పాలమ్మా, లేదా వీరు బ్రహ్మను నన్ను చంపడానికి వెనుకాడరు అని ప్రార్థిస్తాడు. అప్పుడు అమ్మవారు పరాశక్తి ప్రసన్నరాలై, శ్రీహరి, ఈ రాక్షసులను వారికి కలిగిన అహంకార గర్వంతోనే మోసగించి సంహరించాలి, వేరే దారి లేదు. నేను నా చూపులతో వారిని సమూహపరుస్తాను. ఆ మాయలో ఉండగానే వారిని నీవు సంహరించు అని ఉపాయం చెప్తుంది. పరాశక్తి మధుకైటభులను సుందర రూపంతో కనిపించి సమ్మోహనంగా చూసింది. ఇరువురు ఆమె మోహమాయలో బందీలు అయిపోయారు. అదే క్షణంలో విష్ణువు వారితో, మధుకైటభులారా, మీ ఇద్దరి యుద్ధ కౌశల్యం నాకు నచ్చింది. ఎంతోమంది రాక్షసులతో పోరాడాను, కానీ మా వంటి మీ వంటి మహాబలశాలులను చూడలేదు. మీ బాహుబలానికి సంతృప్తి చెంది వరం ఇస్తున్నాను, కావాల్సింది కోరుకోండి అంటాడు. అందమైన సుందరి ముందు విష్ణువు పొగిడి వరం ఇస్తాను అంటే వారి అభిమానం మంచుకు వచ్చింది. ముంచుకొచ్చేసి మాయాదేవి వంక తదేకంగా చూస్తూ విష్ణువుతో గర్వంగా, హరి, మేము మహాబలవంతులం, నీకు మాకు వరం ఇచ్చేదేంటి? మేమే నీకు ఇస్తాం. నీ పోరాటం మాకు నచ్చింది, కోరుకో, అడిగింది ఇస్తాం అంటారు. మహాశక్తి వీరి వంక అదే చిరునవ్వుతో చూస్తూ ఉంది. విష్ణువు పరాశక్తి దయతో సంహరించే ఉపాయం లభించింది అనుకొని వారితో, మధుకైటభులారా, మీరు నా చేతుల్లో సంహరింపబడాలి, ఇదే నేను కోరుకునే వరం అని అడిగారు. రాక్షసులిద్దరూ ఆశ్చర్యపోయారు. మోహంలో పడి తన మరణం తామే కోరుకున్నామని అనుకున్నారు. తప్పించుకునే మార్గం ఆలోచించసాగారు. చుట్టూ నీరు కనబడింది. వారికి ఉపాయం తట్టింది. విష్ణువుతో, హరి, నీ చేతిలో మేము తప్పక హతులవుతాం, కానీ ఒక మాట, నీవు మాకు వరం ఇస్తావు అన్నావు కదా, కనుక మమ్మల్ని నీవు నీటి లేని విశాల ప్రదేశంలో సంహరించాలి, ఇది మాకు నీవిచ్చే వరం అని అడుగుతారు. విష్ణువు నవ్వుకున్నాడు. సరేనని వరమిస్తాడు.
సుదర్శన చక్రాన్ని తలిచాడు. అది రాగానే తన ఉరువులతో విశాలంగా పెంచాడు. నీళ్లపై నిర్జల విశాల ప్రదేశం సిద్ధించి మధుకైటభులను చూసి, దానవులుగా మీరు కోరుకున్నట్లు నీరు లేని విశాల ప్రదేశం ఇదే, ఇక్కడ మీరు శిరస్సులు సుదర్శనంతో ఖండిస్తాను అంటాడు. రాక్షసులు మతిపోయింది. ఏం చేయాలో తోచక ఒక్క క్షణం ఆలోచించి తమ శరీరాలను 1000 యోజనాల విస్తీర్ణం పెంచి సంహరింపమన్నారు. విష్ణువు నవ్వుకొని తన ఉరువులను 2000 యోజనాలు పెంచి సుదర్శన చక్రంతో వారి శిరస్సును ఖండించాడు. తలలు మొండాలు విష్ణువు తొడల మీద రాలిపడ్డాయి. మధుకైటభులు నిహారతులయ్యారు. మధుకైటభుల శరీరాల నుంచి కొవ్వు ప్రవహించి సాగరమంతా వ్యాపించింది. తర్వాత కాలంలో అదే మేదిని అంటే భూమి అయింది. అందుకే మృత్తిక తినరాదని అంటారు. అంటే మృత్తిక అంటే మట్టి. పరాశక్తిని మించిన దైవం లేదు అని ఈ కథతో నిదర్శనమైంది. ఆ ఆది పరాశక్తిని పూజించాలి అని మనం ఈ కథ ద్వారా తెలుసుకున్నాం కదా. శక్తి అంటేనే అమ్మవారు. అది పలు రూపాల్లో మనకు కనిపిస్తూ ఉంటుంది. మనం కోరుకునే వారాహి అమ్మవారు కూడా ఒక శక్తి స్వరూపమే. ఈరోజు ఈ కథ విన్న వారందరికీ ఆ తల్లి ఆశీస్సులు ఉండి వారి కోరిక తీరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.